హయాంలో చేపట్టిన పనులను కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని మండిపడ్డారు వైసీపీ నేతలు. ఉత్తరాంధ్ర వైసీపీ నేతల సమీక్ష సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మెడికల్ కాలేజీలపై PPP విధానం దుర్మార్గమైన చర్య అన్నారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. పేదవాడి ఆరోగ్య విషయంలో రాజీ పడే సమస్యే లేదన్నారు. వైద్య విద్యను చంద్రబాబు నాశనం చేశారని మాజీ మంత్రి కన్నబాబు ఆరోపించారు.
కోసం, స్వలాభం కోసం, వాళ్ళ అవినీతి కోసం వాటిని వచ్చి PPP మోడల్ అనే అంశాన్ని తీసుకోవడం అనేది ఒక దుర్మార్గ దుర్మార్గమైన అంశంగా మేము తలచి దాని మీద ఇప్పటికే మా పార్టీ నిర్ణయం తీసుకుంది, మా అధ్యక్షుడు నిర్ణయం తీసుకున్నారు. దాన్ని మళ్ళీ ఒకసారి అందరినీ క్షేత్రస్థాయిలో కూడా ప్రజలకు విశదీకరించాలని ఇవాళ ఈ సమావేశం తాలూకా ముఖ్య ఉద్దేశం. ఆ నేపథ్యంలో తొమ్మిదో తేదీ నాడు ఆయన వస్తున్న మొదటగా నర్సీపట్నం వస్తూ అలాగే పది మెడికల్ కాలేజీలకి ఏవైతే ప్రైవేట్ PPP మోడల్లో ప్రైవేట్ పరం చేద్దాం అనుకుంటున్నారో అన్నింటినీ కూడా ఆయన పరిశీలిస్తున్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికే ప్రకటించాం. ఈ ప్రజా ఆరోగ్య ప్రజా ఆరోగ్యానికి సంబంధించిన
జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షపూరితంగా వ్యవహరిస్తూ ప్రజలకి అవసరమైన, ప్రజలకి శాశ్వతంగా ప్రయోజనాలు ఇచ్చే కార్యక్రమాలు ఏవైతే ఆయన చేపట్టారో వాటన్నిటినీ కూడా నామరూపాలు లేకుండా చేయాలనే చంద్రబాబు నాయుడు ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండించాం. ప్రధానంగా ఈ ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పదిహేడు జగన్ గారి హయాంలో నిర్మాణం చేస్తే ఇప్పుడు వాటిని ప్రైవేటు పరం చేయాలని చెప్పి చంద్రబాబు చూడడం అనేది ఒక దుర్మార్గ చర్యగా ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షపూరిత